భూమి ట్రావెల్ ఏజెన్సీకి వెళ్తుంది. పోయిన నెల 9వ తారీఖున రాజమండ్రి నుండి హైదరాబాద్ వచ్చిన ప్యాసింజర్స్ లిస్ట్ కావాలని చెప్పి అతన్ని అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడ కూర్చొని ఉన్న అతను, కొంచెం కష్టమమ్మా, ఆ డీటెయిల్స్ తెలుసుకోవడం అంత సులువు కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. దయచేసి మీకు దండం పెడతాను, నా జీవితాన్ని మార్చగలిగే వ్యక్తి అతను, అతను ఎవరో ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో సరే నీ నెంబర్ ఇచ్చి వెళ్ళమ్మా, లిస్ట్ రాగానే ఫోన్ చేసి చెబుతానని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. నేను రావడం కాస్త ఆలస్యం అవుతుంది, అందుకే డోర్ తీసి పెట్టు అని చెప్పి గగన్కి చెబుతుంది. తర్వాత కృష్ణప్రసాద్ ఒక చోట కూర్చొని తన ఫ్రెండ్తో కలిసి ఫుల్లుగా తాగుతూ ఉంటాడు. ఏంట్రా ఆ తాగటం, ప్రాణాలు పోతాయి అని చెప్పి అతను హెచ్చరిస్తూ ఉంటే, పోతే పోనివ్వరా, ఒకప్పుడు మా నాన్నే నా హీరో అన్న నా కొడుకు ఇప్పుడు నువ్వు అసలు నా తండ్రివే కాదు, మనిషివే కాదు అని నన్ను ఎన్నో మాటలు అన్నాడు. ఇక ఈ జీవితం ఉంటే ఏంటి పోతే ఏంటి అని చెప్పి అలా కృష్ణప్రసాద్ బాధతో ఫుల్లుగా తాగుతాడు. తర్వాత అలా తాగి ఎంత తన స్నేహితుడు వద్దని చెప్పినా వినకుండా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రోడ్డు మీద భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు కృష్ణప్రసాద్ కూడా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి అలా డివైడర్కి గుద్ది సడన్గా బ్రేక్ వేస్తాడు. అప్పుడే భూమి కృష్ణప్రసాద్ని చూస్తుంది. ఇక అలా స్పృహలో లేని కృష్ణప్రసాద్ వైపు చూస్తూ, సార్ మీకోసం వెతుకుతుంటే మీరే నాకు దేవుళ్లాగా ఎదురుపడ్డారా సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.